హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో పోహాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోనికి 2 కప్పుల అటుకులు వేసుకోవాలి. దీనిలోనికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అటుకులను శుభ్రంగా కడుక్కొని అటుకుల నుంచి వాటర్ని సపరేట్ చేయాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత దానిలోనికి కొన్ని పల్లీలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని జీడిపప్పులను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. దీనిలోనికి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. అటుకుల్ని యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకుని అటుకులన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీనిలోనికి ఒక నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే poha రెడీ. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.